హలో, నమస్కారం అండి. Welcome to our channel. ఈరోజు మనం వంకాయ పచ్చి పులుసు ఎలా చేసుకుందామో చూద్దాం. ఇది చాలా పాతకాలం నాటి వంటకం అండి. మంచి వంకాయలు నవనవలాడేవి తెల్ల వంకాయలు తీసుకోవాలండి. వాటిని కొంచెం నెయ్యి తీసుకొని బాగా చుట్టూ పూసుకోవాలి. పూసుకుంటే తొక్కు ఈజీగా ఊడొస్తుంది. ముచ్చిక దగ్గర చుట్టూ కిందకి దిగిన భాగం మాత్రం తీసేసి కాడ ఉంచుకోవాలి. ఎందుకంటే కాల్చేటప్పుడు మనకు కొంచెం సులభంగా ఉంటుంది పట్టుకొని తిప్పటానికి. హైలో పెట్టకండి, సిమ్లోనే పెట్టి సన్న సెగలో కాల్చండి. వంకాయతో చేసిన వంటకం వరన్నంతో తింటే చాలా రుచిగా ఉంటుంది అని ఒక నానుడి కూడా ఉంది. అలాగే మనం ఈ వంకాయల్ని కాల్చుకుంటున్నాం. పాత కాలంలో అయితే కుంపట్లో వేసి కాల్చేవాళ్ళు. వంకాయ కాలుస్తుంటే రెండిళ్లకు వాసన వచ్చేదండి. ఆ వాసన చూసి ఓహో మీరు వంకాయ కాలుస్తున్నారా అనేవాళ్ళు. ఇప్పుడు మనం ఈ వంకాయని పూర్తిగా నల్లగా తొక్కు మారేదాకా అలా అట్టి పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అండి. ఆ చింతపండుని బాగా కడిగేసి కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. చూసారు కదా, వంకాయ బాగా కాలిపోయింది. కొళాయి కింద ఒకసారి కడిగేసుకోవాలి, ట్యాప్ కింద కడిగేసుకొని చల్లారుతుంది. ఈ లోపల తొక్కుని నిదానంగా తీసుకోవాలి, లేకపోతే కండ కూడా ఊడొచ్చేస్తుంది. తర్వాత కూడా ఒకసారి ఈ శుభ్రంగా కడిగేసుకోవాలి. ఏమాత్రమన్నా తొక్కున్నా కూడా నలుపుదనం మనకు పులుసులో పడకుండా ఉంటుంది. చూసారు కదా, అంతా తీసేసాము. ఈ వంకాయని లోపల పురుగు అది ఏమీ లేకుండా చూసుకోండి. ఈ చింతపండుని బాగా రసం తీసేసాము, అది పక్కన పెట్టుకున్నాను. దీనిలో కావాల్సిన పోపు శనగపప్పు, మెంతులు కొంచెం ఎక్కువగా వేయాలండి, మంచి వాసన వస్తుంది. ఆవాలు ఒక పెద్ద స్పూను, 4 ఎండుమిరపకాయలు, కారం పట్టి వేసుకోండి. వేగాక కారం అందులో తెల్లుతుంది కదా పులుసులో, కారం ఎక్కువ పడుతుంది అందుకని. దీనిలో కరివేపాకు ఇందులో అన్నా వేసుకోవచ్చు, లేకపోతే పులుసులో అన్నా వేసుకోవచ్చు. బాగా తగినంత ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండు పులుసులో చిక్కగా ఉంది కదా, అందుకని కొంచెం నీళ్లు పోస్తున్నాను. ఈ నీళ్లు పోసాక మనం దీనిలో ఇంగువ, తగినంత ఉప్పు, పసుపు చూసారు కదా, కొంచెం పసుపు ఎక్కువే వేసుకుందాం, ఆరోగ్యానికి మంచిది కదా, కలర్ కూడా బాగుంటుంది. ఉప్పు ఒక 2 స్పూన్లు వేసాను. బెల్లం కూడా వేసేసుకోవాలండి. బెల్లం మాత్రం కొంచెం పెద్ద బూందీ లడ్డు సైజులో వేసుకోండి. కారం ఒక్క స్పూన్ వేసాను చూసారు కదా. ఈ బెల్లం మాత్రం కొంచెం ఎక్కువే పడుతుందండి. పులుపు మరీ పుల్లగా ఉండకుండా విరుగుతుందన్నమాట. కొంతమంది బెల్లం తక్కువ ఇష్టంగా ఉండేవాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చు. దీన్ని కొన్ని ప్రాంతాల్లో కారం పులుసు అని కూడా అంటారు, కానీ మేము మాత్రం దీన్ని వంకాయ పచ్చి పులుసు అని అంటాం. మిరపకాయల్ని రెండింటిని చీరేయాలండి. మనం ఒలిచి పెట్టుకున్న వంకాయ ఉంది కదా, అది కూడా వేసేసాను. మిరపకాయలు వేసేసాను, పోపు కూడా వేసేసానండి. దీన్ని సన్న సెగలో బాగా తెల్లబెట్టాలి. నాకేమో కొంచెం పులుపు వాసన ఎక్కువగా అనిపిస్తుంటే మళ్ళీ ఇంకొంచెం బెల్లం కూడా వేసాను. తీపి తక్కువ తినేవాడు తక్కువ వేసుకోవచ్చు. చూడండి, బాగా కుత కుత కుతని ఉడకాల. ఇప్పుడు చూస్తే మనం వంకాయ కూడా చూసారా బాగా ఉడికిపోయింది. కొంచెం పలచగా అనిపిస్తుంది కదా. ఈ పలచగా ఉన్నది తిక్కుగా కావడానికి బియ్యపిండి నీళ్ళలో కలిపి వేయచ్చు. నేరుగా వేసేసి గరిటతో తిప్పుతూ ఉంటే అది మొత్తం కరిగిపోతుంది. ఉండకట్టకుండా తిప్పుకోవాలైతే, లేదంటే కొంచెం చల్లనీళ్ళలో వేసి కలిపి గంజిలాగా దానిలో పోసేసుకోవచ్చు. బాగా తెల్లిందండి, మంచి వాసన వస్తుంది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాం. ఇది దోశల్లో నంచుకున్నా బాగుంటుంది, అన్నంలో ఇంకా సూపర్గా ఉంటుంది.